ఒకసారి ప్రశాంతి నిలయానికి భగవాన్ శ్రీ రమణ మహర్షి శిష్యులు వచ్చారు. స్వామి సాధుజన పోషకులు. అందుకే మనం స్వామి అష్టోత్తర శతనామావళిలో ఓం శ్రీ సాయి సాధుజన పోషకాయ నమః అని నమస్కరిస్తుంటాం. స్వామి ఆ రమణ భక్తుని ఇంటర్వ్యూకి పిలిచారు. ఇంటర్వ్యూ అయిపోగానే శ్రీ కస్తూరి గారు ఆయన వద్దకు వెళ్ళి ఆయనతో ఈ విధంగా సంభాషించారు. మీరు స్వామిని కలిశారు, స్వామితో మాట్లాడారు కదా, మీకు ఎటువంటి అనుభూతి కలిగిందో చెప్పగలరా? అప్పుడు ఆ రమణ భక్తుడు ఏమన్నారంటే, అదొక అద్భుతమైన దివ్యానుభూతి అని అన్నారు. ఆ తర్వాత ఈ విధంగా అన్నారు, మీరు స్వామిని అవతార పురుషుడంటారు కదా, అది నేను అంగీకరించను. ఆ మాట విని కస్తూరి గారు ఆయన వైపు ఆశ్చర్యంగా చూడగా, స్వామి అవతార పురుషులు కాదు, ఆయన సాక్షాత్తు పరబ్రహ్మ, అవతారాలన్నింటికీ మూలం అని అత్యంత తన్మయత్వంతో చెప్పారు.